హలో గాయ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి పన్నీర్ మెజిస్టిక్. ఇదైతే నేను రెస్టారెంట్ స్టైల్లో అయితే చూపిస్తున్నాను. ఒకసారి ఇలా చేసుకున్నారు అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ని మైమర్పించేలా ఉంటుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు కావాలి అంటే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక టే two tablespoon cornflour, two tablespoon maida తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి లైట్గా వాటర్ పోస్తూ మనకి దోశ ప్యాటర్న్ ఎలా వస్తుందో అలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం పన్నీర్ ముక్కల్ని అయితే నేను ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసి ఉంచుకున్నాను. ఆ పన్నీర్ ముక్కల్ని ఇలాగా ఈ పిండిలో అయితే డంప్ చేసి ఆయిల్లో అయితే వేసుకోవాలండి. ఆయిల్లో హై ఫ్లేమ్ మీద అయితే ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం ఉంచండి, తర్వాత లో ఫ్లేమ్ మీద వేయించుకోండి. వేయించుకున్న తర్వాత చూడండి ఇలాగ మొత్తం పన్నీర్ ముక్కలన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ముక్కలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇలాగా ఫ్రై చేస్తే. మేమైతే పన్నీర్ ముక్కలు వేయించిన తర్వాత కొంచెం పిండి మిగిలిపోతే అందులో కొద్దిగా ఆనియన్ వేసి ఇలా చిన్నగా పకోడీ అయితే వేసుకున్నాము, చిన్న చిన్న ఆనియన్ పకోడీ లాగా. ఆ తర్వాత మనం అవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీరా అండ్ అలాగే జీడిపప్పు ఆనియన్ వేసి హై ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్ మీద అయితే అస్సలు వేయించొద్దు. ఈ పన్నీర్ మెజెస్టిక్కి మొత్తం హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఆనియన్ కూడా వేసి వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదు అంటే స్టార్టింగ్లో పన్నీర్ ముక్కలు పిండిలో అయితే కలిపాం కదా మైదా శనగపిండి, అందులో కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేయచ్చు. నేనైతే ఇలా ఆనియన్ మీద అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇవి కూడా వేసి ఒక నిమిషం వేయించిన తర్వాత మనకి సాఫ్ట్నెస్ కోసం కొంచెం పెరుగును కూడా అయితే యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసి ఒక నిమిషం వేయించుకొని ఫ్రెష్ క్రీమ్ అయితే మనకి డైరీస్లో అయితే దొరుకుతుంది, ఫ్రెష్ క్రీమ్ కూడా తీసుకొచ్చుకోండి. దీనికి ఫ్రెష్ క్రీమ్ వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను పెరుగు వేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ క్రీమ్ని కూడా అయితే యాడ్ చేశాను. మనకి ఫ్రెష్ క్రీమ్ వేయటం వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసి ఇలాగ మనకి బాగా వేయించుకోవాలి. మనకి నూనె ఇలా పైకి తేరట్లారేలాగా అయితే వచ్చేదాకా అయితే వేయిస్తూనే ఉండండి, దగ్గరే ఉండి వేయించుకోవాలి. చూడండి నూనె ఇలా పైకి వచ్చే టైంకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఇందులో అయితే వేసేసి కలిపేసుకోవాలి.
నేనైతే పన్నీర్ ముక్కలు మొత్తాన్ని అయితే ఇందులో ఇలా వేసేసి కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవి ఏముంటే అవి, పుదీనా, నేనైతే కొత్తిమీర లేదని కరివేపాకు, పుదీనానైతే యాడ్ చేశాను. ఇవి వేసేసి ఒక నిమిషం కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద ఉంచండి. దాని మీద ఏదైనా మూత అయితే పెట్టేసేయండి. ఆఫ్టర్ టూ మినిట్స్ అయితే సర్వ్ చేసుకొని అయితే తినేయండి. Tasty tasty restaurant style paneer majestic అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేశారు అంటే అసలు రెస్టారెంట్ వైపు కూడా అయితే వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను.